సో ఈ రోజున నాకు చాలా సంతోషంగా ఉంది ఏంటంటే, నా ముగ్గురు కుమారులు ఇప్పుడు అందుబాటులో ఉన్నారు ఇక్కడ. ఒకసారి రండి బై దగ్గర. ఒక్కోసారి అనుకుంటాను నా పెద్ద కుమారుడు సిఐడి ఆఫీసర్ అయి ఉంటే భలే ఉండేదని. ఎలా పసిగడతాడో తెలియదు కానీ ఒక ప్రత్యేకమైన గిఫ్ట్ అది. రాబోయేదాన్ని పసిగడతాడు, హెచ్చరిస్తాడు, మొహమాటం లేదు. ఎవడైనా సరే మొహమాటం లేదు. ఏంటంటే అదొక ప్రత్యేకమైనది. మా రెండో కుమారుడు గురించి ఆయనే చెప్పుకున్నాడు ఇప్పుడు దాకా. ఈయనకు ఒక పేరుంది మా ఇంట్లో, నీ ముద్దుల నీ ముద్దుల కొడుకు అంటుంది నా భార్యని. ఎప్పుడు ఎంట పెట్టుకున్నాను, ఎందుకంటే ఈ ముద్దుల కొడుకుని ఎవరిని ఎత్తుకుపోతారేమోనని, సైతాన్ని ఎత్తుకుపోతేమోనని. అయినా కూడా తప్పించుకొని తిరిగారని ఇప్పుడు చెప్పింది చూస్తే నాకే ఆశ్చర్యం వేసింది. బట్ దేవుడు వదిలిపెట్టాడు కదా. ప్రార్థనతో పెంచిన బిడ్డలు పాపాన్ని రుచి చూస్తారేమో కానీ పాపంలో బతకలేరు, తప్పిపోతారేమో కానీ దేవుడు విడిచిపెట్టడు. నా భార్యకి ఇచ్చిన వాగ్దానం ఒకటే చెప్పొద్దు తను ఎప్పుడు. అర్ధాంతరంగా ఏంటది, అర్ధాంతరంగా అకస్మాత్తు మరణము కొరకై నీవు బిడ్డల్ని కనలేదు, నీ బిడ్డలకు ఏక హృదయము ఏకాత్మ ఇస్తాను.
అకస్మాత్తు మరణం బిడ్డను కనలేదు. మరణముకి ఏక హృదయం ఏక ఆత్మనిస్తాను.
అదే పట్టుకుందాం అంతే. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను బాధపడుతున్నా కూడా తను వదిలిపెట్టదు. నేనైతే నాకు తెలియదు ఎన్ని రాత్రులు నా బిడ్డల కోసం తిండి తినకుండా నిద్ర పోకుండా మూలుగుతున్నానో. ఒకవేళ నా కొడుకులకు కూడా పూర్తిగా తెలియదు, నా భార్యకు తెలుసు. తెలుసా? తెలుసా లేదా చెప్పు. సోఫాలో కూర్చొని ఏడుస్తుంటే పక్కన నిలబడి ఎంతసేపు ఏడవదు, ఊరుకోమందు. నా ఫీలింగ్కి నా కళ్ళ మీద కారిపోతుంటాయి నీళ్లు, కాళ్ళు వాసిపోతాయి, తన కంటమ నీటి రాదు, స్తంభంలాగా నిలబడద్దు ధైర్యంగా. ఊరుకోండి అంటది మధ్యలో మాత్రం ఎప్పుడన్నా. దేవుని కృప అండి నా పట్ల, నాకు ఇచ్చిన భార్యను బట్టి, నా ముగ్గురు కుమారులను బట్టి I'm proud about you. మరి రాజ్ ప్రకాష్ గురించి నేను చెప్పక్కర్లేదు, చాలా మంచి అనబడే నువ్వు కూడా అప్పుడప్పుడు మెసేజ్ల్లో చెప్తుంటేనే ఇట్లా అవునా అనిపిస్తుంది నాకు.
చూడదంగా ఇద్దరు వీడి వెనకాల వాడు ఉంటాడు, వీడి వెనకాల వాడు ఉంటాడు ఖచ్చితంగా సరిగా.
బట్ ఏది ఏదేమైతేనే ముగ్గురు దేవుని ప్రేమతో పట్టబడ్డారు, దేవుని సేవలో సాగుతున్నారు. కాబట్టి ఆయన చాలా సంతోషం, చాలా సంతోషం. ముగ్గురు ఒకసారి ఎట్లండి.
నా ఫోటో ఇది ఫోటో
అభిషేక్
అది చూడ మంచి ఆ చెట్టు అటు తిన్నా, చెట్టు అటు తిన్నా చేస్తారు రా. ఒకసారి వేసిన ఒకసారి అండి, ఒకసారి ఫోటో తీసినండి. ఓకేనా?
కూతుర్లు కూడా రావాలండి పైకి, మీరు లేకుండా కంప్లీట్ ఉండు, వాళ్ళు వస్తారు. రండి రండి రా, నువ్వు రా. అయ్యో వదిన తీసి రాలేదా? ఓ పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయట ఇవాళ. రాసి వచ్చి రాసి ప్రకాష్ ఇప్పుడు తీసుకొచ్చారు. జోన్ పిల్లలకి కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి. So they couldn't come. Okay, కనీసం ఉన్నోళ్ళు రండి, ఇచ్చుంటే బాగుండేది. పిల్లలు లేకపోయినా మీ ఇద్దరు వస్తారనుకున్నారు.
ఒక విషయం మీకు తెలియదండి, వీళ్ళిద్దరూ గ్యాంగ్ తోడు దొంగలు. ఒక్క పాయింట్ చెప్పాలి, ముందు రాజు వెళ్ళి మాట్లాడొస్తాడనమాట, నెక్స్ట్ మైకిల్ వెళ్ళి కొట్టొస్తాడనమాట. మైకిల్ నేను వీళ్ళ సాక్ష్యాలు చెప్పాను. ఎందుకు చెప్తానంటే ఒక మాట చెప్తానండి, I tell you one thing. ఈరోజు మీరు చాలామంది మమ్మల్ని ప్రేమిస్తున్నారు, అభిమానిస్తున్నారు. You know you see that grace and all that love God has kept on us. మేము సేవ చేస్తున్నామంటే, I always tell this, వీధులు ఉన్న పిచ్చుకకు కూడా సేవ చేయొచ్చండి. ఇది కేవలము దేవుని కృప అండి. Only because of God's grace, only because of God's grace.
ఈరోజు ఇక్కడ ఎవరైనా ఏ విధమైన దురభ్యాసాలకు కానీ, ఏ పాపానికి కానీ, ఎంతగా దిగజారిపోయిన యవనస్తులు కానీ, పెద్దవారు కానీ, ఇప్పటికే నడి వయసు వచ్చిన వాళ్ళు కానీ ఉంటే, ఈ సాక్ష్యము, ఈ కుటుంబ సాక్ష్యము, ఈ మైకిల్ పాల్ సాక్ష్యము మీకు చెప్పేది ఏంటంటే, మైకిల్ను మార్చిన దేవుడు నిన్ను కూడా మారుస్తాడు, గొప్ప దైవజనుడిగా తీరుస్తాడు. దయచేసి మీ పిల్లలు తిరుగుబాటు చేస్తుంటే, లోబడకపోతే వాళ్ళని వదిలిపెట్టొద్దు. వాళ్ళని మీ ప్రార్థనతో వెంటాడండి, ప్రభు వారిని పట్టుకొస్తాడు. హల్లెలూయా.
మా పెద్దన్న ఎక్కువ భయపెట్టేస్తున్నాడు. నేను ఒక మాట కన్ చెప్పి కంక్లూడ్ చేయాలని ఆశపడతాను, చెప్పచ్చా? మా పెద్దనే చెప్పే సంగతి అంతా మా యవన కాలంలో ఉండి, it's around nineteen ninety eight, nineteen ninety nine, two thousand. ఆయన చెప్పిన రీతిగా గొడవ అంటే మా మా నాన్నగారు మమ్మల్ని మామూలు స్కూల్లో పెంచారు. సో ఆల్మోస్ట్ స్లమ్ ఆ రకం గ్యాంగ్. సో ఇంకా ఎలా పెరుగుతారో మీకు తెలుసు, అర్థమైంది కదా. సో బట్ then మా అన్న చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే. ఏదన్నా పక్కన ఉండేవాళ్ళు, మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పాం కదా. కానీ ఇంకొకటి చెప్పలేదు ఆయన, అది చెప్పాలని ఆశపడుతున్నా. మేము రక్షించబడతాం వరకు పాపం, కానీ రక్షించబడిన తర్వాత ఏంటి తెలుసా, మా నాన్నగారు ఇక్కడ ఉన్నారు కాబట్టి సాక్ష్యం ఇస్తారు. సేవ. మేమిద్దరం కలిసాం ఇంకో కొట్టని మీటింగ్ లేదు, వంద మీటింగ్లా కొట్టు. నా లెక్క ప్రకారం he is the man power, I'm the mouth and the brain power. So నేను క్యాల్కులేషన్ వేయాలి, ఆయన వర్క్ చేసి చూపిస్తాడు. సో యా, ఆ రోజులు కూడా ఒక నెయ్యాలంటే బుర్ర నాది, పని అయింది.
కానీ అది మారిన తర్వాత, రక్షించబడిన తర్వాత సేవ. ఇప్పుడు సాతాన్ని పోరాడతాం. ఈరోజు మేము సాతాన్ని పోరాడే warriors, no doubt about it. But then ఒక మనిషిలో ఏది బలము చూసి అపవాది దాన్ని పెట్టే పాడు చేద్దాం చూశాడు. దేవుడు అదే మరలా మలిచి ఆయన రాజ్యం కొరకు నిలబెట్టి వాడుకుంటున్నాడు. అందుకని ఈరోజు మేమైతే తెగిస్తాం, దేనికంటే తెగిస్తాం. మా సాక్షులు అత్త సాక్షులే ప్రాణం కూడా లెక్క చేయమరా అంటాం. సో అందుకని సువార్త అంత ధైర్యం చేస్తాం. ఒకప్పుడు లోకంలో అలా దూరి చేసిన వాళ్ళు ఈరోజు దేవుని కొరకు ఏది థింక్ నథింగ్ ట్వైస్. సో దేవుడు మమ్మల్ని అన్నిట్లో మలిచి ఈరోజు ఇలా నిలబెట్టాడు. So we are right now forty one, forty, forty అంటే ఈ సంవత్సరం సెప్టెంబర్ తర్వాత ఫార్టీ టూలే వదిలే. మా పెద్దన ముందే తొందరగా మనిషి పెడతాడు. But then yeah we are almost there. ఈ సంవత్సరం thirty nine. But now here we are. మా నా పదమూడు సంవత్సరాలు అన్న మాట్లాడింది. కానీ వన్స్ క్రీస్తుకు సమర్పించుకున్న తర్వాత తొట్టలు లేదన్నది చెప్పం, తొట్టలం, కానీ పడనంలో దేవుడు. అప్పుడు నుండి ఇప్పుడు వరకు మీకు తెలుసో లేదో, టూ థౌజండ్ సెవెన్లోనే మేము ఉద్యోగ సభలు ఫస్ట్ క్రీస్తు కొరకు నిలబడతాం స్టార్ట్ చేసాం. టూ థౌజండ్ సెవెన్ నుండి ఈ రోజు వరకు దేవుని కొరకు రోషంతో పోరాడుతున్నామండి. దాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక.